రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మంద అనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లాడుగుతానని చెప్పి ప్రతి ప్రత్యేకూ చలంకు నేను మాటిస్తా ఉన్న ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని జందుకు చెప్పండి అందుకున తనకు కష్టతనందరికీ కూడా నలరాజాలకి తెలుసు చేతుగా చేస్తానని జట్టు చెప్తాననే గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత మెగాడిఎస్టీ పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా నా సిపిఎస్ నేను మన అధికారంలోకి వచ్చిన వారంలో చేయించేస్తాను అన్న దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం స్వర్ణ బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఉద్యోగ ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ లేక రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి కూడా హాపీ మీరు పెళ్లి చేసే రోజునే దుల్హన్ పథకం ఏదైతే మీకు యాభై వస్తా ఉందో దానికి వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాడు పథకం పెట్టినాడు పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు ఇస్తారు ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు ఇద్దరు బిడ్డలు బడికి పంపితే ముప్పై వేలు తల్లి మన పోటీ అధికారంలోకొచ్చిన తర్వాత ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా ఋణాలు ఇప్పిస్తాము అని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నా ప్రతి రైతన్నకు మే మాసంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా ప్రతి రైతన్నకు బోర్లు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి పోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుబడులు తగ్గించేందుకు చెప్తా ఉన్నా ప్రతి రైతన్న కోసం అండగా నిలిచేందుకు మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ప్రతి నియోజకవర్గంలోనూ శీతలీకరణ గిడ్డంగులు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాట్ల కోసం పూర్తిగా కృషి చేస్తూ ప్రతి రైతన్నకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తాం నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు కెలామిటీ రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా తోడుగా ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా కూడా యుద్ధ ఈ ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తిగా పరిగెత్తిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను ప్రతి ప్రాజెక్టు పూర్తి చేస్తానని హామీ ఇస్తాను ప్రతి కౌలు రైతుకు నేను చెప్తా ఉన్నాను పూర్తిగా కౌలు దారి చట్టాన్ని ప్రక్షాళన చేస్తారని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య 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 ఇల్లు కట్టిస్తాను అని చెప్తాను మీ అందరికీ కూడా ఆశ్రమం ఆశ్రమం కట్టించి దాంట్లో డాక్టర్లు నర్సులు కూడా ఉండేట్టుగా కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తాను మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నా ఇక్కడ ఎంత పెద్ద ఫ్యాక్టరీ కట్టినా కూడా నేను చెప్తా ఉన్నా ఆ ఇక్కడికి వచ్చి మళ్ళీ ండి పంపించే ఎక్కువ రేట్ ఇచ్చారో పది సీమలో ఏదైతే పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారో అదే పంతొమ్మిది లక్షల రూపాయలు ప్రతి ఎకరాకు కూడా వచ్చేట్టుగా చేస్తామని చెప్పి కూడా కట్టుగా విశాఖ జిల్లాలో ఉన్న కోఆపరేటివ్ రంగంలో ఉన్న అన్ని చక్కెర ఫ్యాక్టరీలను అందరికీ కూడా పాలిషింగ్ ప్రతి కార్మిక సోదరుడికి చెప్తా ఉన్నాను మూడు రూపాయల డెబ్బై పైసలకు మళ్ళీ యూనిట్ రేట్ ఇస్తామని చెప్పి ఉన్నాం రాష్ట్రంలో ఉన్న పెట్రోల్ పెట్రోల్ బిల్లులు డీజిల్ బిల్లులు లీటర్ మీద ఏ రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని డీజిల్ బిల్లులు పెట్రోల్ బిల్లులు మన రాష్ట్రంలో ఉన్నాయి బాదుడే బాదుడు బాదుడే బాదుడు జరుగుతా ఉంది జగన్కు బాగలేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్ పోయే పరిస్థితి ఇలా ఉట్టి బీసీలకి నూట ముప్పై తొమ్మిది కాలు పరీక్షలు పెడతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా క్యాపిటల్ సిటీని కడుతున్నాం కాబట్టి పూర్తిగా ఈ వాషింగ్టన్ డీసీనో లేకపోతే అటువంటి మహానగరాలను తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టే అవకాశం ఉన్న పరిస్థితి ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీ ఇదే జిల్లాకు వస్తుంది అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో అన్నదానికి టెంకర్ కొడతాడు మూడు సంవత్సరాలలో ప్రాజెక్టు పూర్తి చేస్తాడు అని చెప్పి అన్న అని చెప్పండి అడుగుతా ఉన్నట్టుగా రెండు వందల యాభై యూనిట్లను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి ప్రతి నాయి బ్రాహ్మణుడికి ఒక ఐడి కార్డు ఇస్తాం ఇచ్చి వాళ్ళందరికీ ఫిక్స్డ్ గా ఇంత జీవితం ఇస్తాము అని చెప్పి ఖచ్చితంగా ఇస్తానని చెప్పి సంగీత కళాశాలలే కాదు ఆ సంగీత కళాశాలలకు అనుసంధానంగా మంచి హెయిర్ కట్ చేసేదానికి కూడా నిపుణులను పెట్టి వాళ్ళకు కూడా ఈ మత్స్యకారు సోదరుడికి చెప్తా ఉన్నా డీజిల్ మీద మీకు ఇచ్చే సబ్సిడీని పెంచుతాం మీకు ఇచ్చే లీటర్లు అది కూడా పెంచుతాను పెంచడమే కాకుండా డీజిల్ కొట్టేటప్పుడే మీకు ఆ డబ్బు అందుబాటులోకి వచ్చేటట్టుగా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నా ఈ పేదవాడికి నేను చెప్తా ఉన్నా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేకుండా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా ఏ ఒకడు కరెంటు వాడు మీ ఇంటికి కూడా రాడని చెప్పి చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా గొర్రెలు ఇవ్వడమే కాదు గొర్రె పిల్లలకు ఇన్సూరెన్స్ కూడా తీసుకొచ్చి ఇస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఆవులకు ఎనుముల కోసం అని చెప్పి పశువుల కోసం అని చెప్పి ఒకటి తీసుకొస్తారని చెప్పి కూడా చెప్తా ఉన్నా గవర్నమెంట్ ద్వారా కొనుగోలు చేస్తూ ప్రోత్సాహకంగా కర్ణాటక తెలంగాణ వాళ్ళు ఇచ్చేదానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చే రైతులకు తొడగానే పడతామని చెప్పి చెప్తా ఉన్నాం విశ్వ బ్రాహ్మణులకు కానీ రజుకులకు కానీ నాయి బ్రాహ్మణులకు కానీ ఇటువంటి చిన్న చిన్న కుల కుమ్మరులకు కానీ ఇటువంటి చిన్న చిన్న అందరినీ కూడా తీసుకొస్తాను చట్ట సభల్లో కూర్చోబెడతాను

హక్కును ఒక్క మీకు మాత్రమే ఉండేలా చట్ట సభ తీర్మానం చేస్తామని చెప్పి అందరికీ చెప్తా బీసీ కులాల్లో నుంచి ఎవరైతే ప్రాతినిధ్యం అందక ఇబ్బందులు పడే పరిస్థితి లేక ఎవరైతే వస్తా ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరినీ చట్ట సభల్లోకి తీసుకొని పోస్తాం కౌన్సిల్ లో నాకు తోడుగా ఏ గొర్రె చనిపోయినా ఏ మేక చనిపోయినా కూడా ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఖచ్చితంగా వాళ్ళ చోతికి వచ్చేట్టుగా చేస్తారని చెప్పి ఇచ్చి ఖచ్చితంగా ఆ సంచార జాతులను కూడా ఒక చోట ఎక్కడో ఒక చోట వాళ్లకు భూములు కేటాయింపులు చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయింపులు చేసి మీ పిల్లలు ఇంజనీర్ చదువుతారా డాక్టర్ చదువుతారా అంతకన్నా పెద్ద ఏం చదువుతారో మీ లక్షల ఖర్చు అయినా పర్వాలేదు నేను టైటిల్ డాక్యుమెంట్స్ అన్నది ఏ ఒక్కరు కూడా అన్యాయం చెయ్యని విధంగా ప్రతి ఒక్కరికి కూడా మన టైటిల్ డాక్యుమెంట్స్ మళ్ళీ రీసర్వే చేయించి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు రావాలి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితాలు బాగుపడాలి ఖచ్చితంగా దీనికోసం కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఆపరేషన్ చేయించుకోవాలన్నా కూడా పేదవాడు బెంగళూరుకు పోయినా పర్వాలేదు చెన్నైకి పోయినా పర్వాలేదు హైదరాబాద్ పోయినా పర్వాలేదు ఎక్కడికి పోయినా కూడా పర్వాలేదు మంచి హాస్పిటల్లో పేదవాడికి ఉచితంగా ఆపరేషన్ చేయించి ఇంటికి చిరునవ్వుతో పంపిస్తామని చెప్పి ఎన్నికల నాటి వరకు మీకు ఎంతైతే పొదుపు సంఘాల్లో అప్పులుంటాయో ఆ మొత్తం నాలుగు దఫాలుగా నేరుగా ఇచ్చేస్తాను అని చెప్పి ఉన్నాను ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఆ ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మకు సంబంధించిన సున్నా వడ్డీకి బ్యాంకులు అక్క చెల్లెమ్మల కోసం డబ్బులు ఇచ్చేట్టుగా చేయడం కోసం ఆ అక్క చెల్లెమ్మలకు సంబంధించిన వడ్డీలు మళ్ళీ వచ్చిన తర్వాత మన ప్రభుత్వమే దగ్గర ఉండి వాళ్ళ తరపున వడ్డీలు కడతామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం స్కూల్ ఫీజులు కాలేజీల ఫీజులు అన్ని కూడా తగ్గిస్తారు చెప్పి హామీ ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నాం ఆవులను కూడా మంచి రేట్లకు సరసమైన ధరలకు బ్రహ్మాండమైన సబ్సిడీలకు రైతులందరికీ కూడా తోడుగా ఉండి అది అందించే కార్యక్రమం కూడా దగ్గరుండి చేసే కార్యక్రమం కూడా చేస్తాం కోఆపరేటివ్ రంగంలో డైరీలను తీసుకొచ్చి మీ అందరికీ కూడా తోడుగా ఉంటారని చెప్తా ఉన్నాను ప్రతి జిల్లాలోనూ ఇప్పటికే కోఆపరేటివ్ రంగంలో పాలున్నాయి ప్రతి రైతన్న లీటర్ కు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తారని చెప్పి ప్రతి రైతన్న కూడా చెప్తా ఉన్నా పెద్ద పెద్ద సదువులు ఏం చదివిస్తారో చదివించండి ఎన్ని లక్షలు ఖర్చు ఎలా పర్వాలేదు దగ్గరుండి మీ పిల్లలు ఉచితంగా నేను చదివిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రైతుకు కూడా కరెంటు ఇవా కరెంటు రూపాయి నరకే ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి కూడా ప్రతి రైతున్నకు కూడా చెప్తా ఉన్నా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం రైవార్డ నుంచి నీళ్లు పూర్తిగా ఇక్కడికే ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా చెక్క కర్మాగారాలన్నీ కూడా మళ్ళీ సరిపిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ కూడా ట్రాక్టర్లు ఉన్న ప్రతి రైతన్నకు చెప్తా ఉన్నా వాళ్ళెవరు కూడా సంవత్సరం సంవత్సరం రోడ్ టాక్సులు కట్టాల్సిన పని లేకుండా చేస్తాను అని చెప్పి ప్రతి రైతన్నకు చెప్తా ఉన్నా ప్రతి చేనేత కుటుంబానికి నేను చెప్తా ఉన్నా ఇంటింటికి వచ్చి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు వడ్డీ లేకుండా రుణాలు ఇప్పిస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాట చెప్తాను ప్రతి జిల్లాలోనూ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నేను తీసుకొస్తాను ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన జిల్లాకు సంబంధించిన మన పిల్లలకు వాళ్ళు పూర్తిగా ఉచితంగా ట్రైనింగ్ కూడా ఇచ్చే కార్యక్రమాలు చేస్తారు ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా బట్ మినిమం ఇంత జీతం ఫిక్స్ చేయాలా రోజుకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏకంగా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొస్తాను ఈ కాపు సోదరుడికి నేను హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను నేను మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేను చెప్పడం మోసమా అడుగుతా ఉన్నా ప్రతి ఏటా బీసీల అభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఖర్చు చేస్తామని చెప్తా ఉన్నా ఇంతే ఇస్తాము అని చెప్పి కత్తిరిచే కార్యక్రమం చేయం ఎంతైతే డబ్బులు అవసరమైతే ఉంటుందో ఆయా లకు ఆ మొత్తం డబ్బిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా మీ అందరికీ శాశ్వత ప్రాతిపదికన బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తాం ఇదే కేసీఆర్ గారితో నేను మాట్లాడతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను ఈ ముప్పై రెండు కులాలను తెలంగాణలో కూడా బీసీ జాబితాలో చేర్చే ప్రతి ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వీళ్ళందరికీ ఐడి కార్డు ఇస్తా ఈ ఐడి కార్డు ఇవ్వడమే కాదు వీళ్ళందరికీ కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు పది వేల రూపాయల డబ్బులు సున్నా ఇచ్చేట్టుగా చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా సంసార జాతుల వారిని గుర్తిస్తానన్నా వారందరూ కూడా ఒక చోట ఉండడానికి స్థిర ఉండే విధంగా వారికి ఇల్లు కట్టించిస్తానన్నా వారికి ఇల్లు కట్టించుకోవడమే కాదు వారికి తగిన ఉపాధి కూడా కల్పిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా వారి పిల్లల కోసం ప్రత్యేక గురుకుల పాఠశాలలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా కొత్త బోట్లను రిజిస్ట్రేషన్ చేయిస్తాం పాత బోట్లను కూడా గుర్తిస్తాం డీజిల్ సబ్సిడీని పాత కొత్త బోట్లకు తేడా లేకుండా పెంచుతాం ఆ డీజిల్ పట్టేటప్పుడే సబ్సిడీ వచ్చేట్టుగా చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చా ఆ ప్రధాన ఆలయాలలో బోర్డు మెంబర్ల కింద ఈ బ్రాహ్మణులను పెడతాము యాదవులను కూడా పెడతామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నా నువ్వు చెప్పినట్టు రాజన్న క్యాంటీన్ ఖచ్చితంగా మన హయాంలో తీసుకొస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఐదు ఎకరాల రైతులందరికీ చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ ఆ పేద రైతు కుటుంబాలందరికీ వచ్చిన వెంటనే యాభై వేల రూపాయలు చెట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా కాలనీలకు కూడా కట్టాల్సిన చేస్తానని చెప్తా ఆ కౌలుదారులకు ఐడెంటిటీ కార్డు ఇస్తాము ఆ కౌలుదారు బ్యాంకుల్లో వడ్డీ లేకుండా రుణాలు వచ్చేట్టుగా చేస్తాము ఆ కవులు రైతులకు అన్ని రకాలుగా తోడుగా ఉండే కార్యక్రమం చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నారని చెప్తా అంగన్వాడీలు ఉన్నారు అడిగిన ఆశా వర్కర్లు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తున్నా అధికారం లేకొచ్చిన వెంటనే పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తాము పది మండలంలోనూ కోల్డ్ స్టోరేజ్ ఈ ప్రాసెసింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఈ జ్యూస్ ని తయారు చేసే ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా పెట్టిస్తాం దీనివల్ల ఏ రైతుకైనా కూడా ఇప్పుడు ఇదేముంది ఇది నాకు అర్థం జ్యూస్ పీసి జ్యూస్ పీసి అన్ని హాస్టల్లోకి ఇదే పెట్టచ్చు సోషల్ వచ్చిన తర్వాత కనీసం అయితే పదివేలు పైన వేస్తాయి వివేల కన్నా తక్కువ ఎవడన్నా ఎక్కడన్నా ఎవరు దగ్గర గవర్నమెంట్ లో ఉన్నా కూడా అందరికీ మాట్లాడతారు అందరికీ వెలుగు అనిమేటర్లు నా దగ్గరికి వచ్చి బాధపడుతూ వాళ్ళ అన్న మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి వాళ్ళందరికీ కూడా నేను ఆ రోజు మాట ఇచ్చా అధికారం నీకు వస్తూనే మీ అందరి జీతాలు పది వేలకు పెంచుతానని చెప్పి ఆ రోజు అందరికీ కూడా హామీ ఇచ్చా మామూలకు ఇళ్ల స్థలాలు కేటాయించి వారికి ఇల్లు కట్టిస్తాం మసీదుల్లో ఇమాములు మౌజములు గౌరవ వేతనం కోసం నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తాం మాస్టర్లకు ఇళ్ళ స్థలాలు కేటాయించి వారికి ఇల్లు వారికి ఇల్లు కట్టిస్తాం చెప్తా ఉన్నా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ పౌరుడైనా కూడా సహజంగా కూడా మరణించిన వారి కుటుంబానికి వైఎస్ఆర్ జీవన బీమా పథకం కింద లక్ష రూపాయలు అందిస్తాం ప్రతి ఐటీడీఏ పరిధిలోనే పరిధిలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిర్మిస్తాం జర్నలిస్టులకు ఆయా ప్రాంతాలలో ఇంటి స్థలాలు ఏర్పాటు చేస్తాం దేవాలయాల్లో దూప దీప నైవేద్యాలు మరియు అర్చకులకు వేతనాల కోసం పంచాయతీ జనాభాను బట్టి నెలకు పదివేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఇస్తాం ఏమిటో తెలుసా అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల్లో మద్యపానాన్ని పూర్తిగా తీసేయాలని ప్రతి ఇంట్లోనూ కుటుంబంలో ఆప్యాయతలు పెంచాలి అన్నది నా కసి అని చెప్పి నేను చెప్తా ఉన్నా ప్రత్యేక హోదా తేవాలి అన్న కసినాలో ఉంది ప్రతి ఉద్యోగ యువకుడికి ఉద్యోగ కసి కసినాలో ఉంది నాకున్న ఏమిటో తెలుసా ప్రతి పేదవాడికి మంచి చేయాలి నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి నాకు నాలుగు ఫోటో పక్కన రైతులకు మళ్ళీ వ్యవసాయం పండుగ చేయాలి అన్న కసినాలో ఉంది అన్నది నా కసి నాకున్న కసేమిటో తెలుసా మళ్ళీ చదువుల విప్లవం తీసుకోవాలి రావాలి ప్రతి పేదవాడిని చదివించాలి చదివించి డాక్టర్లు చేయాలి ఇంజనీర్లు చేయాలి కలెక్టర్ పెద్ద పెద్ద చదువులు చదివించాలి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా మార్చడం నాకున్న కసి నాకున్న కసి మీద తెలుసా అభివృద్ధి పైన నిర్దాక్ష పైన పోరాటం చేసి అందరిని జల్లో పెట్టేయాలన్నదే నాకున్న కసి